పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు రాజులందరిలో మంచివాడివని చెప్పాలి. రాజులకు నీలాగా ఒకే ఆలోచన ఉండదు. వారు కారణం లేకుండానే తమ పద్ధతిని మార్చుకుంటూ ఉంటారు. దీనికి ఉదాహరణగా నీకు మహేంద్రపురం రాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. మహేంద్రపురం రాజ్యాన్ని పాలించిన ధీరేంద్ర సింహుడు చనిపోతూ తన కొడుకైన మహేంద్రుడితో, నాయనా, నీ చెల్లెలు స్వయంప్రభకు పెళ్లి చేసి ఆమె భర్తకు సగం రాజ్యం ఇవ్వు అన్నాడు. అలాగే చేస్తానని మహేంద్రుడు మాట ఇచ్చాడు. తర్వాత ధీరేంద్రసింహుడు చనిపోవడము, యువరాజు అయిన మహేంద్రుడు రాజు కావడము జరిగిపోయాయి. ఒకసారి మహేంద్రుడు అడవిలో వేటాడుతూ ఒకచోట వాగు దాటవలసి వచ్చింది. రేవు దగ్గర నడిచే దారిలో అడ్డంగా ఒక ఆటవిక యువకుడు నిలబడి ఎవరో ఆటవిక అమ్మాయిని రమ్మని పిలుస్తున్నాడు. ఆమె పూలు కోసుకుంటూ వస్తున్నా అంటూనే ఆలస్యం చేస్తుంది. మహేంద్రుడు దారికి అడ్డం లెగమని హెచ్చరికగా తన కత్తితో ఆ యువకుడి తొడ మీద తట్టాడు. ఆ యువకుడు వెనక్కి తిరిగి చూసి కోపంతో రాజు చేతిలో ఉన్న కత్తి లాగేసి వాగులోకి విసిరేస్తూ, ఎంత పొగరు నీకు, చంపేస్తాను అంటూ పళ్ళు కొరికి మహేంద్రుడి మీదకి దూకాడు. ఇద్దరూ పిడిగుద్దులతో పోట్లాడారు. అందులో కూడా ఆ యువకుడిదే పైచేయి అయింది. అతను మహేంద్రుణ్ణి చంపబోతుండగా పూలు కోస్తూ ఉన్న అతని చెల్లెలు పరిగెత్తుకుంటూ వచ్చి, చంపకు చంపకు, ఆయన రాజులా ఉన్నాడు అన్నది. ఆ మాట విని ఆ యువకుడు మహేంద్రుణ్ణి ప్రాణాలతో వదిలేస్తూ, ఇప్పటికైనా తెలిసింది కదా నా సంగతి అన్నాడు. అదే సమయంలో మహేంద్రుడి పనివాళ్లు వచ్చి చేరుకున్నారు. అతను అవమానంతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే రాజుగారి సైనిక దళం ఒకటి అడవిలోకి వెళ్ళి ఒంటరిగా దొరికిన ఆటవిక యువకుణ్ణి పట్టుకుంది. ఆ యువకుడిని రాజధానికి తీసుకుపోయి జైల్లో పెట్టారు. మహేంద్రుడు ఆ ఆటవిక యువకుణ్ణి రాజుకు ద్రోహం చేసిన వాడిగా ప్రకటించి ఉరిశిక్ష వేద్దామనుకున్నాడు. కానీ మంత్రులు వద్దన్నారు. ఎక్కడో అడవిలో ఉండే ఆటవికుణ్ణి రాజుకు ద్రోహం చేసిన వాడని నిరూపించడం ఎలా? విచారణ జరిగినప్పుడు వాడు తాను రాజును చంపినంత పని చేశారని అందరి ముందు చెబితే రాజుకు అవమానం. అంతకన్నా ఎవరికీ తెలియకుండా ఆ యువకుణ్ణి జైల్లో ఉంచితే వాడి గురించి ఎవరూ పట్టించుకోరు. రాజుకు మంత్రుల సలహా మంచిగా అనిపించింది. ఆయన ఆ యువకుణ్ణి జైల్లో పెట్టించాడు. కొన్ని రోజులు గడిచాక రాజు చెల్లెలైన స్వయంప్రభ జైల్లో ఉన్న ఆటవిక యువకుణ్ణి చూడ్డానికి వచ్చింది. అది మొదలు ఆమె అతనికి మంచి ఆహారం అందేలా ఏర్పాటు చేసి జైల్లో కూడా అతనికి సౌకర్యాలు ఉండేలా చూసింది. ఈ విధంగా రోజూ స్వయంప్రభను చూస్తూ ఆ యువకుడు ఆమెను ప్రేమించసాగాడు.
ఒకరోజు అతను ఆమెతో, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే నాకు ఇలా చేస్తున్నావు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. నాతో పాటు పారిపోయి మా అడవికి వచ్చేయ్. అక్కడ హాయిగా బతుకుదాం అన్నాడు. స్వయంప్రభ అతనికి ఏమీ సమాధానం చెప్పలేదు. పైగా ఆమె తిరిగి అతన్ని చూడ్డానికి రావడం కూడా మానుకుంది. ఇది జరిగిన కొద్ది రోజులకే ఆ యువకుణ్ణి జైలు అధికారులు వదిలిపెట్టేశారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మహేంద్రవర్మ ఆటవిక యువకుణ్ణి కోపంతో జైల్లో పెట్టి అతన్ని చంపడానికి కూడా ప్రయత్నించాడు కదా, అతన్ని హఠాత్తుగా ఎందుకు విడిచిపెట్టాడు? తనకు ఆ యువకుడి వల్ల జరిగిన అవమానాన్ని మరిచాడా? అతని చెల్లెల ప్రవర్తనకు అర్థమేమిటి? ఆమె జైల్లో ఉన్న ఆ యువకుడికి అన్ని సౌకర్యాలు ఎందుకు చేసింది? అతను ఆమెను తనతో రమ్మంటే సమాధానం చెప్పకపోగా అతని వద్దకు రావడం ఎందుకు మానేసింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రవర్తనకు అతని చెల్లెల ప్రవర్తనకు చాలా దగ్గర సంబంధం ఉంది. మహేంద్రుడు ఆ యువకుణ్ణి పట్టి తేవడానికి అతన్ని రాజుకు ద్రోహం చేసినవాడిగా ప్రకటించి ఉరిశిక్ష వేద్దామనుకోవడానికి కారణం అతనికి ఆ యువకుడు చేసిన అవమానం కానే కాదు. ఆ యువకుడు ధైర్యము బలము కలవాడు. రాజు అంటే కూడా ఒక స్థిరమైన ఆలోచన లేనివాడు. ఒకసారి రాజును ఓడించిన తర్వాత అలాంటి వాడికి తానే రాజు కావాలనే కోరిక పుట్టవచ్చు. అతను తన జాతి వాళ్లను వెంటబెట్టుకొని తన నగరం మీద దాడి చెయ్యొచ్చు. ఈ భయంతో రాజు ఆ యువకుడిని జైల్లో పెట్టించాడు. ఈ భయానికి ఆధారం ఉందో లేదో చూడ్డానికి అతని చెల్లెలు జైల్లో ఉన్న ఆ యువకుణ్ణి పరీక్షించింది. ఆమెను పెళ్లాడితే సగం రాజ్యం వస్తుంది. ఆ సగం రాజ్యం మీద కూడా ఆ యువకుడు ఆశ చూపకుండా ఆమెను తనతో అడవికి రమ్మన్నాడు. ఏ కష్టం లేకుండా వచ్చే సగం రాజ్యం మీద ఆశ లేనివాడు యుద్ధం చేసి పూర్తి రాజ్యం సంపాదించాలని అనుకుంటాడా? అతను ప్రమాదం కలిగించడని ఇలా తెలిసింది. రాజు అతన్ని వదిలిపెట్టాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.